Karimnagar సిరి జ్యువెలర్స్ లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం. త్వరపడండి, Siri jewellers, tower circle, Karimnagar.
నాలుగు ఉమ్మడి జిల్లాలు, పదిహేను కొత్త జిల్లాలు, రెండు లక్షల యాభై మంది ఓట్లు మొత్తానికి వెరిసి మరికొన్ని గంటల్లో ఈ ఎమ్మెల్సీ కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడే ఇండోర్ స్టేడియంలో ఉన్నటువంటి ఈ బ్యాలెట్ బాక్స్ ను అబ్జర్వేషన్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ నరేందర్ రెడ్డి గారు విచ్చేశారు. సో వారితో మనం సార్ చెప్పండి సార్, ఎన్నికలు అయిపోయాయి, ఇప్పుడు భద్రత అంతా కల్పించారు, మరికొన్ని గంటల్లో కౌంటింగ్ ఉంది, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఫస్ట్ భద్రత భద్రత ఎలా ఉంది?
భద్రత చాలా సిస్టమేటిక్గా అద్భుతంగా ఉంది. దాని గురించి ఎలాంటి డౌట్స్ ఏం లేవు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళందరూ కూడా ఆ రోజు కూడా వాళ్ళ డ్యూటీస్ అద్భుతంగా ఉన్నాయి. ఈ రోజు కూడా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో రియల్లీ ఎక్సలెంట్.
ఎలా ఉండబోతుంది సార్ కౌంటింగ్ ఎలా ఉండబోతుంది? రెండు రోజులు పట్టే అవకాశం ఉంది అంటున్నారు, రెండు రోజులు పడుతుందా, మూడు రోజులు పడుతుందా?
నాకు తెలిసి ఫస్ట్ ఫేజ్లోనే దానిలో అయిపోతుంది, రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. రెండో రోజు మూడో రోజు దాకా వెళ్ళదు.
ఓకే
ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోటి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి మంచి మెజార్టీ తోటి గెలవబోతున్నాడు.
ఓకే అంటే మిగతా అభ్యర్థులు కూడా చాలా మంది కూడా మేము గెలుస్తామంటూ చెప్తున్నారు. అంటే హోరాహోరా ఉండబోతుందా లేదా అనుకుంటున్నారు?
నిండు కుండ ఎప్పుడు దొరకది, సౌండ్ ఇవ్వదు. ఖాళీ కుండ సౌండ్ ఇస్తుంది. అర్థమైంది? ఇప్పుడు అదే జరుగుతున్నది. ఖాళీ కుండలు సౌండ్ ఇస్తున్నాయి, నిండు కుండ మేము నిండుగా ఉన్నాం, రిజల్ట్ ఏందో చూపిస్తాం మేము.
ఓకే, అంటే చాలా మంది కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చి అబ్జర్వేషన్ చేస్తున్నారు. అంటే ఎలాంటి పొరపాటు జరగకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తున్నారు. వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా మరి ఎలక్షన్ రోజు ఎలక్షన్ ముందు కూడా అందరూ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నో డౌట్ ఇప్పుడు కూడా అందరూ మంచి ధీమాతో ఉన్నారు. అందరూ కూడా ఇంకా మెల్లమెల్లగా ఈ రోజు నుంచే మరి ఎలా విజయోత్సవం చేయాలి, ఎలా వెళ్ళాలని దానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే, మొత్తానికి అయితే వారు వన్ సైడ్ అంటారు.
వార్ వన్ సైడ్, అందులో డౌట్ లేనే లేదండి. Hundred percent war is one side, అందులో స్కోప్ అసలు లేనే లేదు, కాక లేనే లేదు. ఎందుకంటే గత ఐదు నెలల నుంచి పట్టభద్రులను ఇండివిజువల్గా కలిసాం.
ఓకే ఓకే
ఓకే, తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సైన్యం.
మరి ఇంతమంది ఇన్ని రకాలుగా ఉన్న తర్వాత ఇంకా దానిలో వేరే ఉండడానికి వీల్లేదు. పార్టీ పట్ల కానీ క్యాండిడేట్ పట్ల కానీ పట్టభద్రులందరూ పాజిటివ్గా ఉన్నారు.
అంటే లాస్ట్ మూమెంట్లో మీ పైన చాలా ప్రశ్న జరిగింది సార్, దాన్ని గ్రాడ్యుయేట్లు ఎలా చేసుకున్నారు అనుకుంటున్నారు?
దుష్ప్రచారం అన్నది నేను ఏదో పైసలు పట్టుకున్న దానికంటే పెద్ద దుష్ప్రచారం కాదు కదనండి. ఓ వెయ్యి రూపాయలు కన్సెషన్ ఇవ్వలేదు అనేది అది పెద్ద నేరం కాదు, ఫోన్ లిఫ్ట్ ఇవ్వలేదు అనేది అంతకంటే పెద్ద నేరం కాదు. కానీ కోట్ల రూపాయలతో పట్టుబడ్డ దానికంటే ఇది పెద్ద నేరం కాదు కదా. కాబట్టి దుష్ప్రచారం కావాలని చేసిందే తప్ప కానీ దానిలో ఏమి లేదు అనేది ప్రతి ఒక్కరు కూడా అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. ఏది ఏమైనా మరి ఇంకా కొద్ది రోజుల్లో అసలు ఏంటి అనేది వాస్తవం బయటకు రాబోతున్నది కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా నేనున్నాను, మనం గెలుస్తున్నాము. అప్పుడు వాళ్ళకి మనం సరైన బుద్ధి చెప్తాం.
కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎలాంటి పిలుపు ఇవ్వబోతున్నారు ఈ విజయోత్సవ ర్యాలీ?
ఏ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ చాలా, ఎందుకంటే ఏడాది అయిపోయింది అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ వచ్చేసి, దాని తర్వాత ఈ వన్ ఇయర్లో మళ్ళీ ఎలాంటి రిజల్ట్స్ లేవు. మరి చాలా రోజుల తర్వాత ఒక మంచి రిజల్ట్ వస్తున్నది కాబట్టి అందరూ కూడా చాలా ఆనందంగా, ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికలు కూడా ముందుకు వస్తున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. చాలా ఘనంగా విజయోత్సవాలు జరుగుతాయి.
సో మొత్తానికి సో మీరు అనుకున్నది సోనియా గాంధీ గారికి గిఫ్ట్ ఇస్తా అన్నారు. సో ఈ విజయంతో గిఫ్ట్ ఇవ్వబోతున్నారు.
ఎస్ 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 తప్పకుండా సోనియా గాంధీ గారికి, ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని ఎవరు కూడా మర్చిపోకూడదు. ఓకే, పోరాటం చేసిన కేసీఆర్ లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఎందరున్నా కూడా మరి ఆ రోజుల్లో రానే రాదు అనుకున్నప్పుడు సోనియమ్మ ధైర్యం చేసి మనకి ఇచ్చింది కాబట్టి ఎప్పుడు కూడా సోనియా గాంధీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు రుణపడి ఉండాల్సిందే. అందుకే అన్నాను ఖచ్చితంగా ఈ విజయం అమ్మకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి.
కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో మీరు ముందుగా ధన్యవాదాలు చెప్తే చెప్పగలిగితే ఎవరికి చెప్తారు? ఫస్ట్గా మీకు బాగా సపోర్ట్ చేసి మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ నుండి మీకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు
శ్రీధర్ బాబు గారు, ఎందుకంటే రియల్లీ చాలా అంటే చాలా వర్క్ చేశాడు. అంటే టికెట్ రావడం విషయంలో, నాకు కన్ఫర్మ్ కావడం విషయంలో ముఖ్యమంత్రి గారు, పీసీసీ ప్రెసిడెంట్ గారు ఇద్దరికి నేను ధన్యవాదాలు చెప్తాను. ఆఫ్టర్ that ఈ క్యాంపెయినింగ్లో బా మాత్రం అందరూ ఎఫర్ట్స్ పెట్టినా అందులో శ్రీధర్ బాబు గారు ఇంకా కొంచెం ఎక్కువ, ఆల్మోస్ట్ ఆల్ తను ఇండివిజువల్గా నిలబడితే ఎంత రిస్క్ తీసుకుంటారో అంత కష్టపడి అన్ని సంఘాలను ఐక్యం చేయడం కావచ్చు, లేకపోతే అందరితో ఫోన్లో మాట్లాడడం విషయంలో కావచ్చు, కరీంనగర్లో చిన్న చిన్న గల్లీలలో ఎక్కడ కనీసం ఇరవై మంది ఓటర్లు ఉన్నా కూడా పోయి కలిసి రావడం, ఫోన్స్ అయితే నాకు తెలుసుకొని వెయ్యిల ఫోన్లు చేశాడు. కాబట్టి ఖచ్చితంగా మనం అంటే అందరూ చేశారు, చేయలే అంటలేను, అందులో మాత్రం ప్రముఖంగా బాగా మీద వేసుకొని చేసిన దానిలో ప్రముఖంగా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారికి ఈ సందర్భంగా మరి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాను.
కార్యకర్తల పాత్ర ఏంటి సార్?
కార్యకర్తలు అందరూ బాగా చేశారు.
నేను చెప్పి ఉన్నాను కదా, కార్యకర్తలు మా వాళ్ళు అందరూ కూడా సైలెంట్గా కొంచెం ఉన్నట్టు కనపడ్డా అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటేశారు. దీనిలో వేరే అసలు ఏమి మనస్పర్ధలు కానీ ఎలాంటివి కానీ ఏమీ లేవు. హండ్రెడ్ పర్సెంట్గా కాన్ఫిడెన్స్తో నేనున్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, ఈవెన్ నరేందర్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో అందరూ కూడా స్వచ్ఛందంగా దీనిలో వివిధ పార్టీల వాళ్ళు, వేరే పార్టీల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా వేసి ఉన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి తక్కువ సమయం, అంటే మాకు ఎక్కువ సమయం లేదు. అనౌన్స్మెంట్ అయిన తర్వాత నేను వీళ్ళని కోఆర్డినేట్ అయ్యి మా బంధము డెవలప్ కావడానికి అసలు చాలా తక్కువ టైం ఉండే. ఆ తక్కువ సమయంలో కూడా ఎస్ క్యాండిడేట్ ఎవరు అనేది కాదు, కాంగ్రెస్ పార్టీ గెలవాలి అన్నట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ బాగా యాక్టివ్గా పనిచేశారు.
మీరు ఎంత కష్టపడ్డారో సార్, మీ ఆల్ ఫోర్ సిబ్బంది కూడా అంత కష్టపడ్డారు. ఆల్ ఫోర్ సిబ్బంది గురించి మీరు ఏం చెప్తారు ఈ విషయం?
ఆల్ఫోర్స్ సిబ్బంది గురించి నేను కాదు, ఇప్పటివరకు ఇక్కడ ఉన్న ఒక మిత్రుడే చెప్తున్నాడు ఎంత అద్భుతంగా పనిచేశారు అనేది. నిజంగా చెప్పాలంటే వారి మేలును మనం జీవితంలో కూడా నేను మర్చిపోలేను. బాగా హోల్ హార్టెడ్గా వర్క్ చేస్తున్నారండి. ఇది ఇప్పుడు ఒక వారం పది రోజులు కాదు, గత నాలుగైదు నెలల నుంచి కూడా ఎప్పుడు ఎలాంటి పిలుపు ఇచ్చినా కూడా కుటుంబంతో సహా వాళ్ళు బయటికి వచ్చేసి మద్దతు తెలిపారు. అందుకే నేను అంటున్నాను, ఖచ్చితంగా కరీంనగరే కీలకం కాబోతున్నది. కొద్దిమంది ప్రగల్భాలు పలుకుతున్నారు, కరీంనగర్ ఓట్లు మాకే పడ్డాయి మాకే పడ్డాయి అని పోటీగా చెప్తున్నారు. కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను, కరీంనగర్ ఓట్లు ఎక్కువ సంఖ్యలో మాకే పడతాయి. సో ఇందులో మా టీచర్స్ యొక్క పాత్ర చాలా ఉంది అని నేను చెప్తున్నాను.
సో మొత్తానికి భారీ భద్రత కల్పించారు. భద్రత విషయంలో ఎలాంటి లోటుపాట్లు లేవు. అధికారులు సమన్వయంతోనే అంతా కూడా చేస్తున్నారు. భద్రత బాగుంది. సో ఎల్లుండి జరగబోయే ఈ కౌంటింగ్లో మొదటి నుండి ఆధిక్యం ప్రదర్శిస్తూ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయం సాధిస్తారంటూ కూడా మనకు స్వయంగా అభ్యర్థి నరేందర్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం ఉంది. సో ఏది ఏమైనా మరికొన్ని గంటల్లో ఎలక్షన్స్ కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. ఎవరు గెలుస్తారు అనేది మాత్రం మనం మరికొన్ని గంటలు వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.